అభివృద్ధి సంక్షేమం అంటే చంద్రబాబు, ఆయన పాలనలో రైతులతో పాటు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని విలియమ్స్ పేటలో ఆటోనగర్ ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వాలలో ఆటోనగర్ ఏర్పాటు కోసం పలుమార్లు దరఖాస్తు చేసుకున్నా సాకారం కాలేదని, సమస్య తన దృష్టికి తీసుకురావడంతో సమస్య పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. మండలంలోని విలియమ్స్పేట గ్రామంలో ఏడెకరాల ముప్పై సెంట్లు ఆటోనగర్ ఏర్పాటుకు కేటాయించినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఎంవీఓ శేషయ్య, చైర్పర్సన్ సుప్రజా మురళి, టీడీపీ మండల అధ్యక్షులు బత్తల హరికృష్ణ, శ్రీకాంత్ రెడ్డి, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాగ్రే పుష్పం దివ్యం సంవర్ధంచ హేచదే హోరాత్రే ప్రతిష్టతే శతవిస్మాస సంవత్సర దీర్ఘమాయుః రోజన రోజ మంగళం హరి గుణవర్తనే సక్రవత్సంవాయ సార్వభౌమాయ మంగళం లక్ష్మీం కృష్ణరుద్రాలం శ్రీరంగరామేశ్వరీం దాసీవ మేడం గారు చెప్తుంది మేడం. ఓం సర్వేదేవ్య నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
మీకు దానిలో ఏమైనా ఎగ్జామ్షన్స్ కావాలంటే చెప్పండి, ఎట్లా చేయాలో చేస్తాం. ఇప్పుడు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన ముఖ్యమంత్రి కింద మనమంతా పనిచేస్తున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన అభివృద్ధికి అంటే అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మనకి ఈ ఆటో నగర్ రావడం జరిగింది. ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి ఫైల్ రన్ చేస్తున్నా ఇప్పటికిప్పుడు కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఫైల్ని కంప్లీట్ చేసి మనకు ఇవ్వడం జరిగింది. ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఆటో నగర్ ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగితే మనం బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధిలోకి పోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంతో మందికి, యువకులకి ఇది ఒక ఉపాధి కేంద్రంగా కాబోతుంది రాబోయే రోజుల్లో. ఇదే కాదు, మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అని చెప్పి మనం ఎట్లయితే చెప్పుకున్నామో, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మొన్నే మనం రైతులకి ఎంత మంచి జరిగిందో ప్రతి రైతు మాట్లాడారు. నేను ఊర్లో లేను, అందుకని ఈరోజు దాన్ని మెన్షన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు జరగనంత ధాన్యం కొలత మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి రైతులందరూ కొలిసారు. ఇంచుమించు ముప్పై ముప్పై ఎనిమిది వేల టన్నులు కొలిసారని చెప్పి అన్ని కాన్స్టిట్యున్సీలో కన్నా జిల్లాలో మనం ఎక్కువ ఇవ్వగలిగాము. ఎందుకంటే మంది ముఖ్యంగా డెల్టా ప్రాంతం కాబట్టి ఇవ్వడం, ప్రభుత్వానికి ఇవ్వడం అదొకటి అయితే ఇరవై నాలుగు గంటల లోపల ప్రతి రైతు ఖాతాలో డబ్బులు వేయించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా అమాలీలకు కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడిన మొట్టమొదటిగా ఇప్పుడే అని చెప్పి చెప్తున్నారు రైతులందరూ కూడా. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంతో మేము అండగా ఉన్నాము, మాకు ఎంతో అభివృద్ధి జరిగింది అని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ఆటోనగర్ కార్మికులు కూడా అదే మాదిర చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మనము కోవూరు నియోజకవర్గానికి ఉపాధి కోసం ఇంకా ముందుకెళ్ళిపోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీని సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు అందరూ కలిసి మాట్లాడుతున్నాము, చర్చలు జరుగుతున్నాయి. అది కూడా తప్పకుండా అతి త్వరలో దాన్ని ఆ సమస్యని క్లియర్ చేసి కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి వాళ్ళకి న్యాయం చేసి రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న యువతకు అందరికీ కూడా ఒక దారి చూపే యత్నం చేస్తున్నాము. ఇందుకు మనకి ఈరోజు ఈ కో ఈ ఆటో నగర్ కూడా ఇప్పుడే వీళ్ళు చెప్పారు, మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ ఆటో నగర్ని వాళ్ళకి చదును చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని మిషన్స్ వచ్చాయి, రెండు రోజుల్లో ఇంకా కొంచెం పెద్ద మిషన్లు కూడా వచ్చి వాళ్ళకి కంప్లీట్గా ఇది క్లియర్ చేసి రెండు నెలల్లో ఈ ఆటో నగర్ ఇక్కడ స్టార్ట్ చేసే విధంగా మళ్ళీ మనం తిరిగి దీన్ని ఓపెనింగ్కి రావాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెంలో నేషనల్ హైవే మీద దాదాపు రెండు వందల కుటుంబాలు నేషనల్ హైవే మీద బొంకులు పెట్టుకొని ఏం చేస్తున్నారంటే ఆటో కార్మికులు, ఆటో నగర్ కార్మికులు, మెకానిక్ కార్మికులు వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఉపాధిని అక్కడ ఏం చేసుకుంటున్నారు, చేసుకుంటూ ఉన్నారు. దాని తర్వాత వీళ్ళు ఆ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రోజు రోజుకు పెరుగు పెరుగుతూ పోవడంతో ట్రాఫిక్కి రాను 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 సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. ఆ వీళ్ళు మెకానిక్ పనులు చేసుకుంటూ రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. దానివల్ల అనేకమైన ట్రాఫిక్కి ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. దానితో బుచ్చిరెడ్డిపాలెంలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఆటో నగర్ యూనియన్ మొత్తం కలిసి మాకు ఒక ఆటో నగర్ ఉంటే మా కార్మికులందరికీ ఒక స్థలం మనం పని చేసుకోవడానికి ఒక స్థలం ఉంటే బాగుంటుంది అని ఆలోచించి అందరూ ఏం చేశారంటే ఒక యూనియన్గా ఫామ్ అయ్యారు. యూనియన్గా ఫామ్ అయిన తర్వాత రెండు వేల పదహారో సంవత్సరంలో వీళ్ళు యూనియన్కి the Buchireddypalem Auto Nagar technical mechanical welfare అసోసియేషన్గా పేరు పేరు పెట్టుకున్నారు. దాని తర్వాత ఏం చేశారంటే మనకి ఉండడానికి ఒక పనులు చేసుకోవడానికి ఆటో నగర్ ఉంటే బాగుంటుందని గతంలో ఉన్న ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్కరు ఏం చేశారంటే వీళ్ళందరూ యూనియన్ తరపు నుంచి పోయి అర్జీలు ఇస్తూ అర్జీలు ఇస్తూ అర్జీలు ఇస్తూ చేస్తూ ఉన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏం జరిగిందంటే నారా చంద్రబాబు నాయుడు గారు బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి మెకానికల యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధి కోసము, వాళ్ళ యొక్క ఉండడానికి మెకానిక్ పనులు చేసుకోవడం కోసము బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని నాగమాంబపురం పంచాయతీలో ఏడు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు ఆటోనగర్ కోసము ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే వైసీపీ ప్రభుత్వం వచ్చింది. కొన్ని అనివార్య కారణం వల్ల ఆ ప్రోగ్రామ్ అనేది ఆ ప్రోగ్రామ్ ఆ ప్రాజెక్ట్ అనేది ఆగిపోయింది. ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మేడం గారు క్యాంపెయిన్లో తిరుగుతున్నారు, అర్జున్ రెడ్డి సారు క్యాంపెయిన్లో తిరుగుతున్నారు, మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి సార్ కూడా క్యాంపెయిన్లో తిరుగుతూ ఉంటే ఇక్కడ ఆటో నగర్ సోదరులు మొత్తం ఏం చేశారంటే మా మేము గతంలో ఆటో నగర్ యొక్క ఆటో నగర్ కోసము స్థలం మాకు కేటాయించున్నారు. ఆ స్థలాన్ని కొంచెం లెవెల్ చేసి మాకు ఇస్తే పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఆటో నగర్ మెకానికల్ కార్మికులు మొత్తము ఇక్కడికి వచ్చి మేము ఏం చేస్తామంటే మా యొక్క షాప్స్ మొత్తం పెట్టుకొని ఇక్కడే చేసుకుంటామని మేడం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం గారు కూడా ఎలక్షన్ ముందర ఏం చేశారంటే మాకు హామీ ఇచ్చారు, ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నేను ఖచ్చితంగా ఆటో నగర్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్ ముందర ఏం చేశారంటే మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి కోవూరు నియోజకవర్గానికి మేడం గారు కూడా ఎమ్మెల్యే కూడా అవడం జరిగింది. దాని తర్వాత ఒకటికి రెండు సార్లు మేడం దగ్గర మా ఆటో నగర్ యూనియన్ ప్రెసిడెంట్ అందరు కలిగి ఏం చేశారంటే అర్జీ ఇస్తూ వచ్చాము. అర్జీ ఇచ్చిన వెంటనే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏం చేశారంటే కలెక్టర్ గారికి ఒక లెటరు, ఏపీఐఐసీ జెడ్ఎం గారికి ఒక లెటర్ ఇచ్చారు. ఇద్దరు లెటర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా నాగమాంబపురంలోని ఆటో నగర్ ఏదైతే ఏర్పాటుకి ఏదైతే పారిశ్రామిక వాడ ఏదైతే ఉందో దానికి కృషి చేయడానికి ఈ ఏదైతే ఉందో ఈ పనిని ముందుకు సాగించారు. ఇంతటి కృషి చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సొంత ఖర్చులు పెట్టి ఇక్కడ ఏం చేశారంటే జడ్ఎం గారు కూడా ఒక పని చెప్పారు, మేమైతే ఆటో నగర్ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాము, అయితే చిన్నపాటి గుంటలు ఉన్నాయి, ఆ గుంటలు చేయాలంటే మీరే చేసుకోవాలయ్యా అని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ ఆటో నగర్ కార్మికులు మొత్తం మేడం దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు చెప్పుకున్నారు. అప్పుడు ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఏం చేశారంటే నా యొక్క సొంత నిధులతో జేసీబీలు పెట్టి మీకు మొత్తము లైనింగ్ చేసి ఖచ్చితంగా మీకు తొందరలో ఆటో నగర్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు హామీ ఏదైతే ఉందో పూజ దాకా వచ్చింది. మేడం వచ్చారు. దాదాపు రెండు వందల కుటుంబాలు, మెకానిక్లు, ఆటో వర్కర్లు, ఎలక్ట్రీషియన్లు, వెల్డింగ్ పనులు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు నేషనల్ హైవే మీద ఈ రోజు పనులు చేసుకుంటున్నారు. మా కలల సాకారం చేసినందుకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి మా